హాయ్ అండి, ఇదేంటో తెలుసా? చాలామందికి తెలుసండి, తెలియని వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు ఏంటంటే ఏజెన్సీ ప్రాంతాల్లో చాలామంది తిరుగుతారు, వాళ్ళకైతే గమ్మున తెలుస్తుంది అన్నమాట. బొంగులో చికెను, బొంగులో బిర్యానీలు ఇలా తింటారు కదండి, ఆ బొంబేనండి. ఇవి లేతగా ఉన్నప్పుడు ఇలా ఉంటాయన్నమాట. ఇవి ఏంటంటే సీజన్లోనే దొరుకుతుంది. ఇప్పటి నుంచి అక్టోబర్ నెల దాకా ఉంటుంది. అక్టోబర్ దసరా వచ్చేసరికి ఈ పెద్దగా ఎదిగిపోతాయి అన్నమాట. ఈ లేతగా ఉన్నప్పుడు కూరలు వండుకుంటాం అన్నమాట మేము. చాలామంది కూడా అలవాటు ఉంటుందండి. ఇది ఎవరి స్టైల్లో వాళ్ళు మనకు నచ్చేటట్టు వండుకోవచ్చు. ఇది ఎలా వండాలో చూపిస్తాను. అంటే ఇవాళ మేము ఎలా వండుతున్నామని చూపిస్తున్నానండి. ముందుగా అయితే మనం ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో కట్ చేసుకోవడమే, మన ఇష్టమేనండి. ఇవి అయితే వేస్ట్, ఈ ముదురువి పడేసుకోవచ్చు, లేత వరకే కట్ చేసుకోవాలి. ఒక గిన్నెలో మొత్తం కూడా కట్ చేసుకుంటున్నాను. నేనైతే ఇలా కట్ చేశాను. ఇప్పుడు దాంట్లో కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఇంకో గిన్నెలో కూడా ఇంకొంచెం వాటర్ తీసుకోవాలన్నమాట. మనం కట్ చేసిన మొత్తం శుభ్రం కడిగి ఇంకో గిన్నెలో మార్చేసుకోవాలి. మార్చేసుకొని అది తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టుకోవాలన్నమాట. ఇగోండి, మేమైతే కట్టెల పొయ్యి మీద పెట్టేశాను. కట్టెల పొయ్యి మీద నుంచి ఇప్పుడు ఒక ఉడికొచ్చాక మూత పెట్టకూడదు, కండ్రెక్కిపోద్ది. ఎప్పుడు కూడా ఈ కూరకు మూత పెట్టకూడదు. ఒక ఉడికొచ్చింది కదండి, వేరే గిన్నెలో తీసుకున్నాను ముక్కలు. ఆ వేరే గిన్నెలో కూడా తీసుకున్నాక కొంచెం వాటర్ పోసేయాలి. పోసి మనకి ఎంత ఆయిల్ కావాలనుకుంటున్నాం ఈ కూరకు అంత ఆయిల్ తీసుకోవాలి. ఇగోండి, అందులో కొంచెం వాటర్ పోస్తుంది అనమాట. ఇప్పుడు సరిపడా ఆయిల్ మన ఇష్టం, ఎంత ఆయిల్ కావాలన్నా కూడా. మేమైతే ఇంకా అదే గిన్నెలో, ఏ గిన్నెలో అయితే ఉడికేసామో అదే గిన్నెలో కొంచెం ఆయిల్ తీసుకుంటున్నాను. ఇగోండి, ఇక్కడైతే ఒక 2 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, కరివేపాకు, కొన్ని పోపు సామాన్లు తీసుకున్నాం. అంటే కర్రీకి సరిపడా. చక్కగా మనం క్యాబేజీ కూర పోపు ఎలా పెడతామో సేమ్ అంతేనండి, అలాగే పెట్టుకోవాలి. అలాగే పెట్టేసి ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మనం ఉడకేసుకుని తీసుకున్న మిశ్రమాన్ని ఈ ముక్కలన్నీ కూడా ఒకసారి పిండుకోవాలి. బాగా పిండి తర్వాత పోపులో వేసేయాలన్నమాట. వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక కొంచెం పసుపు, సాల్ట్ ఇవి వేసి బాగా కలపాలి. కలిపి ఒక పావు గంట సేపు బాగా అలాగ ఫ్రై చేయాలండి. ఆల్రెడీ మనం ఉడకేసి ఉంటాం కాబట్టి కొంచెం పసుపు ఉప్పు వేసాక ఇంకొక 10 నిమిషాలు, పావు గంట మన ఇష్టం. ఇదిగోండి, వేడివేడిగా అయితే అయిపోయింది. ఇక్కడికైతే పొడి పొడి అన్నంలో అయితే చాలా బాగుంటుంది. ఇది ఇంకా రకరకాలుగా కూడా వండుతారు. నేనైతే వాళ్ళు సింపుల్గా చూపించాను. ఈ బియ్యం పిండి వేసి వండుతారు, పచ్చి బఠానీలు, మసాలా, చికెన్ కర్రీలు అవి ఎలా చేస్తాం అలాగే చాలా బాగుంటుందన్నమాట. మన ఇష్టం, ఏ టైప్లో కావాలన్నా వండుకోవచ్చు. ఇవాళ ఏంటంటే ఇలా సింపుల్గా పోపు పెట్టుకోవడం చూపించానండి.
పొడి పొడి అన్నంలో అయితే చాలా బాగుంటుందన్నమాట. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఉంటే ఈ సీజన్లోనే దొరుకుతుంది. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బాయ్.